నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, పెద్దపల్లి నాయకత్వం,
జై తెలంగాణ.
నాయకత్వం, పెద్దపల్లి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రేవంత్ గారి నాయకత్వం.
నాయకత్వం, ఎర్రబెల్లి దయాన నాయకత్వం, ఎర్రబెల్లి దయాన నాయకత్వం. congress పార్టీ మరి ఎన్నికలకు ముందు లేఅవుట్ రెగ్యులేషన్ యాక్ట్ కింద LRS ను రద్దు చేస్తామని, మరి ఇప్పుడున్నటువంటి భారత రాష్ట్ర సమితి ప్రభుత్వం కేసీఆర్ గారు ఎల్ఐసి LRS మీద మరి రద్దు ఫైన్ కట్టిస్తున్నాడనే ఉద్దేశంతో ఆ రోజు ఎన్నికలకు పోయినటువంటి congress పార్టీ LRS ను బేషరతుగా మేము అధికారంలోకి వస్తే రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. ఆ రోజు నాడు రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు దాదాపుగా ఇరవై ఐదు లక్షల నలభై నాలుగు వేల పైసలకు పేద మధ్యతరగతి కూలీలందరూ కూడా LRS ను రెగ్యులరైజ్ చేసుకోవడానికి ఒక వెయ్యి వెయ్యి రూపాయలు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. కానీ అప్పుడున్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు LRS ను రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలనే ఉద్దేశంతో కోర్టులో కేసు వేయడం జరిగింది. ఆ కోర్టుకు సంబంధించినటువంటి కాగితాలు కూడా మరి ఈ రోజు మీ ముందు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి congress పార్టీ రేవంత్ రెడ్డి గారి సర్కారు ఇరవై నాలుగు లక్షల ఇరవై ఐదు లక్షల నలభై ఐదు వేల మరి రైతులను, పేదలను, మధ్యతరగతి వాళ్ళను.